జ్యోతిరావు పూలే 198 జయంతి సందర్భంగా ఇక్కడ వేదికను ఏర్పాటు చేసిన గ్రేటర్ హైదరాబాద్ వైస్ ప్రెసిడెంట్ ప్రకాష్ ముదిరాజ్ గారికి, మరియు ఇక్కడ బీసీ వికాస్ సమితి అధ్యక్షుడు బాశెట్టి నరసింహరావు గారికి, మరియు మాదిగ నాయకులు సోదరుడు ఎంఆర్పిఎస్ నాయకులు లాజర్ గారు, మరియు యాదగిరన్న, నరసింహ గారు, మరి ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ ధన్యవాదాలు. ఈరోజు మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే, జ్యోతిరావు పూలే మహాత్మా అనేది ఈరోజు జయంతిలో చేసుకోవడం, ఇంత ఆధునిక వ్యవస్థలో ఉన్నాక కూడా మనము ఆయన గుర్తు చేసుకోవడం అనేది మహా గణనీయం. ఎందు గురించి అంటే, ముఖ్యంగా ఇదివరకు పురాతన కాలం నుంచి కూడా అగ్రవర్ణ కులాలే కానీ, ఇంకా ఇంకా వేరే వాళ్ళే కానీ తాగడానికి నీళ్లు ఇవ్వడానికి కూడా ఇబ్బందికర పరిస్థితి ఉండేది. తోటి బావిలలో నీళ్లు తీసుకోవడానికి కూడా వాళ్ళ అనుమతి తీసుకొని తీసుకోవాల్సిన పరిస్థితులలో, అలాంటి టైంలలో చలివేంద్రాలు ప్రతి పట్టణంలో కూడా ఈరోజు చలివేంద్రాలు ఏర్పాటు చేసినదంటే జ్యోతిరావు పూలే మాత్రమే చెప్పుకోవాలి. దానికి తోడు సావిత్రిరావు పూలే ఆమె కూడా అంటే మొదటి ఉపాధ్యాయురాలుగా చెప్పుకోవాలి. ప్రతి గడప గడపకి వెళ్ళి విద్యార్థులు అనేది కూడా చదువు ముఖ్యం, ఈరోజు వాళ్ళకు ఆధునికత కూడా ముఖ్యం అని చెప్పేసి ప్రతి గడప గడపకు వెళ్ళి, గ్రామ గ్రామాన కూడా వెళ్ళి, ఎన్నో ఇబ్బందులు గురి అవుతూ కూడా వాళ్ళు, అంటే రాబోయే ఇప్పుడు మనం చదువుతున్న జనరేషన్ కూడా ఒక మనం చెప్పుకోవాల్సిన పరిస్థితి. కాబట్టి వాళ్ళు అంత మహనీయులను మరీ గుర్తు చేసుకుని ఇలాంటి జయంతులు మరిన్ని చేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. జై జ్యోతిరావు పూలే.
మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి కార్యక్రమం సందర్భంగా ముస్కిపేట్ జనతానగర్ కూడలి వద్ద మరి కీర్తిశేషులు మన పెద్దలు యాదన్న గారు కుమారుడు, మరి గ్రేటర్ హైదరాబాద్ తెలంగాణ బీసీ వికాస్ సమితి ఉపాధ్యక్షుడు మరి చిలక ప్రకాష్, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి పి శివకుమార్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఇక్కడ మహాత్మా జ్యోతిరావు పూలే వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ యొక్క కార్యక్రమానికి మరి కార్పొరేటర్ మహేందర్ గారు, అదేవిధంగా మాజీ కార్పొరేటర్ తూమ్ శ్రావణ్ కుమార్ గారు, అదేవిధంగా మరి తెలంగాణ బీసీ వికాస్ సమితి గౌరవ అధ్యక్షుడు తోట సత్యనారాయణ గారు, అదేవిధంగా మరి ఓబీసీ నాయకులు తూము వినయ్ కుమార్ గారు, అదేవిధంగా మరి ఎంఆర్పిఎస్ నుంచి నరసింహరావు గారు, లాజర్ గారు, మరి మన జర్నలిస్ట్ ఫోరం అధ్యక్షుడు దాదా వెంకట్ గారు, అదేవిధంగా పెద్దలందరూ కూడా శారద గారు, మిగతా నాయకులందరూ కూడా మన ఐలన్న గారు, మరి మన ఉజ్జయిని శ్రీకాంత్ గారు అందరూ కూడా పెద్ద ఎత్తున విచ్చేసి యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే మనం ఘనంగా జరుపుకుంటున్నామంటే ఆనాడు ఆయన పరిస్థితి లోపల అక్కడ బ్రిటిష్లు ఇటు మన అగ్రవర్ణాలు ఆ మధ్యన కొట్టుమిట్టాడుతూ ఆయన పోరాటం చేస్తూ ఇద్దరు కూడా ఎదుర్కోవడం జరిగింది. అగ్రవర్ణాల బ్రాహ్మణులు కానీ ఆధిపత్యంతో మరి సామాన్యులను, ఎస్సీ, ఎస్టీ, బీసీలను ఎవరిని కూడా వాళ్ళు అంటరాని వారుగా చూసేవారు. అలాంటిది ఎదుర్కొని ఆయన ఆనాడు మరి మన అంగళ్ళ లోపల నీళ్లు కూడా తాగనిచ్చేవారు. ఏదైనా హోటల్లో పొరపాటున నీళ్లు తాగితే ఆ కులం అని తెలియకుండా ఆ గ్లాస్లో పడేసేవారు. అలాంటి సందర్భం లోపల ఆయన ఈరోజు మనం అంగళ్ళలో ఇప్పుడు మనం ఎండాకాలం వస్తుందంటే మనం వాటర్ మనం సౌకర్యం చేస్తున్నాం, మనం మరి చలివేంద్రం ఏర్పాటు చేస్తున్నాం అంటే ఆనాడు 200 సంవత్సరాల కిందనే మహాత్మా జ్యోతిరావు పూలేలు అంగళ్ళలో పెద్ద పెద్ద కుండలు ఏర్పాటు చేసి సామాన్యులందరూ కూడా తాగే విధంగా ఆనాడు నీటి సౌకర్యం ప్రజలందరూ కూడా చేయడం జరిగింది. అదేవిధంగా ఆనాడు లేడీస్ కూడా విద్య అభ్యసించేవాళ్ళు కాదు, బ్రాహ్మణులు కానీ ఎవరైనా కానీ ఏ మహిళలు కూడా వాళ్ళకు దగ్గర రానిచ్చేవాళ్ళు కాదు, చదువుకోవద్దు అని చెప్పేవాళ్ళు. అలాంటి బ్రాహ్మణ స్త్రీలకు కూడా మరి ఎస్సీ, ఎస్టీ, బీసీలకు కూడా ఆనాడు తన సొంత భార్యను మన సావిత్రిబాయిని ఆయన టీచర్గా ఆమె విద్యాభ్యాసం చేసి టీచర్గా చేసి మొదటి టీచర్ మన ఇండియాగా ఆమె పేరుగాంచింది. ఆమెనే సొంతంగా టీచర్ ఆమె చేసిన తర్వాత ఒక స్కూల్ ఏర్పాటు చేసి ఆనాడు అణగారిన బీసీ, ఎస్సీ పిల్లలకు మళ్ళీ మహిళలకు ఆమె విద్య చెప్తుంటే ఆనాడు అగ్రవర్ణ బ్రాహ్మణులు కానీ పెద్దలు కానీ ఆమె మీద, ఆమె స్కూల్కి వెళ్తుంటే ఆమె మీద బురద చల్లేవాళ్ళు, రాళ్ళేసేవారు. అవన్నీ కూడా ఎదుర్కొని ఆమె ఆనాడు ఆమె మళ్ళీ అలాంటి దుర్ఘటనలు చేస్తుంటే కూడా ఆమె ఏమాత్రం కూడా భయపడకుండా ఆమె ఇంటి నుంచి పోయేటప్పుడు ఒక చీర వాళ్ళ బ్యాగ్లో పెట్టుకొని ఒక చీర కట్టుకొని వెళ్ళేది. ఎందుకంటే ఇలా దుర్మార్గులు ఈ విధంగానే చేస్తారని చెప్పేసి ఆనాడు మళ్ళీ ఆమెకు పెండ గిండ జరిగితే కూడా స్కూల్ పోయిన తర్వాత మళ్ళీ అక్కడ మార్చుకొని మళ్ళీ చీర కట్టుకొని ఆమె టీచింగ్ చేసేది, ఆమె విద్యను అభ్యసించ చేసేది, పిల్లలందరూ చదువు చెప్పేది. మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ అదే పెండ చీర కట్టుకొని మళ్ళీ వచ్చేది. ఎందుకంటే దుర్మార్గులు ఆ విధంగా అట్లా హింసించారు. అయినా కూడా ఆయన ఆనాటి పరిస్థితుల్లో ఆనాడు మీడియా లేదు, ఏం లేదు, పేపర్ లేదు, అవన్నీ కూడా ఎదుర్కొని ఆనాడు ఎడ్యుకేషన్ గురించి భార్యాభర్తలు ఎంతో ఎనలేని సేవ చేశారు. అదేవిధంగా మన అగ్రవర్ణాలకు కానీ, అగ్రవర్ణాల వాళ్ళు పేదలకు కానీ ఏనాడు వాళ్ళు సేవ చేసేవారు కాదు. కాబట్టి అలాంటి మహాత్ములు అన్ని ఎదుర్కొని ఆయన మహిళలకు కానీ, ఎడ్యుకేషన్ పిల్లలకు కానీ, మళ్ళీ అలాంటి సాంఘిక దురాచారాలు, మళ్ళీ అంటరానితనం కానివ్వండి, మరి సతీ సహనం కానివ్వండి, ఎన్నో దురాచారాలన్నీ కూడా ఆయన ఎదురుండి నిలబడి పోరాటం చేసి మనకు స్ఫూర్తిగా నిలిచారు. అలాంటి మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయికి మన జయంతులు కానీ వర్ధంతులు కానీ మనం ఘనంగా జరుపుకోవాల్సిన అవసరం ఉన్నది. వారి బాటలో మనం నడవాలని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే.